అందరికీ నమస్తే అండి. నా పేరు Shehnaz. Welcome back to our green heaven. ఈరోజైతే మన ఫామ్లో ఒక చిన్ని హార్వెస్ట్, అలాగే ఫామ్లో ఏమేం చేశాను అనేది ఈరోజు విశేషాలండి. అయితే మా వారు నువ్వే చేసుకో, ఈరోజు సండే హాలిడే అని చెప్పేసి చక్కగా పడుకుంటున్నారు. సో ఇంకా నేనైతే ఫస్ట్గా హార్వెస్ట్ చేస్తాను. ఇవి వచ్చేసి రెండు మోడళ్ళు క్లీన్ చేసేసి, ఇదైతే ఇందులో ఇంకా ఏం సీడ్స్ వేయలేదు. గోట్ మాన్యూర్ వేసి కింద పైన సాయిల్ కదిలిచ్చి వాటర్ వేసి వదిలేసాము. అటుపక్క ఆమడి వచ్చేసి అందులో సేమ్ అదే ప్రాసెస్లో చేసి పాలకూర విత్తనాలు వేసాను. తర్వాత వచ్చేసి మామిడి మొక్క, ఎందుకో తెలియదు మొక్క మొత్తం పాడైపోతుంది. ఇగుర్లు వస్తున్నాయిలే కానీ అంత హెల్తీగా అనిపించట్లేదు. గోట్ మాన్యూర్ వేసాను, వర్మీ కంపోస్ట్ వేసాను, అయినా సరే నాకు అంత మంచి రిజల్ట్ ఏం కనిపించలేదు. సో ఏదైనా వైరస్ అటాక్ అయిందేమో అని చెప్పేసి వాటర్తో తడిపేసి మొక్క మొత్తం దాని మీద పసుపు అప్లై చేశాను, ఇలా ఆకులకి కాడలకి అన్నిటికీ. సో ఈ రిజల్ట్ ఎలా ఉండిద్దో చూద్దాము. ఇవన్నీ తోటకూర తీసేయాలి, సీడ్స్ కోసం వదిలేసాను అనమాట. సీడ్స్ రెడీ అవుతున్నాయి, సో ఇంకా తీసేద్దాం. ఈ రకరకాల తోటకూర మీకు తెలిసిందే కదా, నెమలి తోటకూర, పింక్ తోటకూర, వైట్ తోటకూర, ఆరెంజ్ తోటకూర ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ సీడ్స్ కోసం వదిలేసాను అనమాట, ఇంకా హార్వెస్ట్ చేయకుండా. ఇవన్నీ కూడా ఇంకో రోజు పెట్టుకోవాలి క్లీనింగ్ ప్రాసెస్. ఇక్కడ చిన్న మడి ఏర్పాటు చేసుకొని ఇందులో కూడా గోట్ మాన్యూర్ వేసి సాయిల్ కింద పని చేసి వాటరింగ్ చేసి తోటకూర, పెరుగు తోటకూర విత్తనాలు అయితే వేసాను. ఇంకా ముందుగా అయితే మనం తమ్మకాయలతో మొదలు పెడదాం ఈరోజు హార్వెస్ట్. తీగ అంత పెద్దగా అయితే పెరగలేదులే కానీ హార్వెస్ట్ అయితే బాగానే వస్తున్నాయండి. చిన్న చిన్న చెట్లకే కాయలు వస్తున్నాయి. ఇక్కడ సీడ్ కోసం వదిలిపెట్టా కదా, ఇది కూడా సీడ్స్ రెడీ అయిపోయింది మనకి. ఈ మిర్చి మొక్కలు మా నాన్నగారు ఎప్పుడో తీసుకొచ్చి పెట్టారు. అయితే నిన్నటి వరకు ఇక్కడ అన్ని కారబంతి మొక్కలు ఉండడం వల్ల ఈ మిర్చి మొక్కలకి పోషకాలు ఏమీ అందక ఇలా చిన్న చిన్నగానే ఉండిపోయినాయి మొక్కలు. ఇంకా కొంచెం ప్రూనింగ్ కూడా అయిపోయింది అనమాట. అలాగే మొక్కలు పీకేస్తున్నప్పుడు ఈ వెరైటీ వంగ పెద్ద కాయ అయిద్ది, మన అరచేతి కన్నా ఇంకా పెద్ద సైజ్ అయిద్ది. సో అలా చూద్దాంలే అని చెప్పేసి నేను ఉంచడం, ఈ కోతులేమో ఇదిగో ఇలా తినేసి పడేయడం సరిపోతుంది నాకు. చాలా పెద్దది అయిద్ది, అరచేతి కన్నా పెద్దది అయిపోయింది అనమాట. అవి తినవు పెట్టవు, ఇలా కొరికేసి పాడు చేస్తూ ఉంటాయి.
సరే, మరి ఉన్న ఈ 4 కాయలన్నా హార్వెస్ట్ చేసేద్దాం, లేకపోతే ఇవి కూడా మా కోసం ఉంచవు. అట్లీస్ట్ గుత్తంకాయ కర్రీ అయినా చేసుకోవచ్చు. దీనికి ముళ్ళు ఉన్నట్టున్నాయి, ఇక్కడ ఉన్నాయి ముళ్ళు. ఇంకా ఇక్కడ కొన్ని మిర్చి ఉన్నాయి, పచ్చిమిరపకాయలు, ఇవి కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాను. అయితే వీటికి పుల్లటి మజ్జిగ స్ప్రే ఒకసారి చేయాల్సి వచ్చింది, కొంచెం ముడత వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఒకసారి చేసేస్తాను హార్వెస్ట్ అయ్యాక. ఇవి ఇంకా చాలా పొడుగు అవుతాయి, బట్ ఇంకా కోతులు ఇవి తినను కూడా తినట్లేదు, కానీ కొమ్మలు తుంచేసి ఇలా పడేస్తున్నాయి. సో అందుకని చెప్పేసి అన్నీ మనకి చిన్న చిన్నగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది అన్నీ. ఈ తెల్ల మిర్చి పొడుగ్గా వస్తాయి, మంట అంత ఎక్కువగా ఏమీ ఉండవు అన్నమాట.
వంగ తోట కాడ ఒళ్ళు జాగ్రత్త, చాలా వంగ తోట కాడ ఒళ్ళు జాగ్రత్త, నంగనాసి ముళ్ళు.
మొన్న చేశాను కదా హార్వెస్ట్ బ్రింజల్స్ అన్నీ, అవి చేసిన తర్వాత మళ్ళీ ఇది వచ్చిన సెకండ్ క్రాప్ అనమాట. ఇదిగోండి కాలీఫ్లవర్ వచ్చింది, మనం హార్వెస్ట్ చేసేసాం కదా. ఇంకా పక్క నుంచి వచ్చిన ఇవి కొత్త స్టెమ్స్, వీటికి కూడా ఫ్లవర్స్ వస్తాయి, బట్ అంత పెద్దగా అయితే రావు. ఫస్ట్ ఫ్లవర్ వచ్చినంతగా కొంచెం చిన్న చిన్నగానే వస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా వచ్చి చూడండి చాలా. అండ్ అలాగే ఇక్కడ కూడా ఫ్లవర్ వచ్చినవన్నీ పీకేయకుండా జస్ట్ కట్ చేసి పడేస్తే మళ్ళీ మనకి ఇలా కొత్త కొత్త స్టెమ్స్ పక్క నుంచి వచ్చి ఫ్లవర్ అయితే వచ్చింది. సో ఈ టిప్స్ కూడా ఫాలో అవ్వచ్చు క్యాలీఫ్లవర్లో మనం. ఇంకా బ్రింజల్స్ అయితే హార్వెస్ట్ చేసేద్దాం.
తగ్గాయి వడాసు नहीं जाता रे।
కోతులకి భయపడి కొంచెం దూరంగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది.
2 గంటలు 2 గంటలు 2 గంటలు.
గుమ్మడి ఫస్ట్ కాయ కోతి తిన్నాను కదా, కలర్ ఎలా వచ్చిందో చూద్దాం అని చెప్పేసి ఉంచాను అనమాట. నేను కూడా ఎన్ని రోజులు మొక్కకే ఈరోజు అయితే తీసాను. సో కలర్ అయితే ఇలా ఉంది. కాయ మొత్తం ఉన్నట్టయితే సూపర్గా ఉండిద్ది. మనకి కాయ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది అనమాట షేప్.
Butternut squash. టమాటాలు హార్వెస్ట్ చేస్తూ చేస్తూనే కలుపు మొక్కలు కూడా పీకేస్తూ ఉన్నాను అనమాట. లేకపోతే ఈ కలుపు మొక్కలు ఇంకా పెద్దగా అయిపోతాయి. ఇదిగోండి, ఇలాగా హార్వెస్ట్ చేసిన ప్రతిసారి పీకుతూ ఉంటాను. మొక్క ముక్కు పుడుకు మొక్క, పూలు అలా ఉంటాయి. సో అందుకని పేరు అలా వచ్చిందనమాట, ముక్కు పుడకలాగా. ఇదిగోండి, ముక్కు పుడకలాగా ఉండిద్ది. సో అందుకని దీన్ని ముక్కు పుడక మొక్క అంటారు. ఎందుకంటే హార్వెస్ట్తో పాటు కలుపు మొక్కలు కూడా పీకేస్తున్నాను. హార్వెస్ట్ చేస్తూ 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 వావ్, సూపర్. పొద్దున yellow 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 ये ब्लू वाला होगा।
हाँ, दो आते आज।
वो आ जाता नहीं, सब सब आता वो।
तो ये भी रहता ना सब का।
Yellow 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 yellow.
खुशी हाल कद्दू दाल।
कल चीज के बारे में हम दोनों डिस्कस करते रहिए, लगा दाल को बरस सब खुल चुकी लेने को।
ब्लू भी है ना इसमें।
అదే బ్లూ. వావ్, నేను హార్వెస్ట్ చేసే పనిలో పడి అసలు పువ్వు విచ్చుకుంటున్నదే చూసుకోలేదండి. సగం విచ్చుకున్నాక మా వాళ్ళు సడన్గా చూపించారు, ఇదిగో నీ ఎల్లో లోటస్ వాటర్ లిల్లీ విచ్చుకుంటుంది అని చెప్పేసి. ఇంకా హార్వెస్ట్ సగంలో ఆపేసి ఇంకా వచ్చాను చూడటానికి. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇది మన పేటలోనే రాధారాణి గారు ఇచ్చారు. ఇది ఇచ్చి 1 ఇయర్ అయిపోయింది, ఇంకా పువ్వు రాలేదు ఏంటి ఏంటి అనుకుంటున్నాను. సో ఈరోజు సడన్గా సర్ప్రైజ్ ఇచ్చేసింది. ఇది వచ్చేసి మనకి బ్లూ, చెప్పాను కదా వచ్చేటప్పుడు దారిలో కాలువలోంచి తీసుకొచ్చామని చెప్పేసి. ఇది బ్లూ వాటర్ లిల్లీ, ఇది ఎల్లో వాటర్ లిల్లీ. ఇంకా ఇక్కడ కొన్ని బుడ్డి చిన్న చిన్ని కాకరకాయలు, వీటి సైజ్ ఇంతే ఉండిద్ది, చిట్టి కాకర అంటారు కదా అదనమాట. ఇంకా మా అక్క అటు ఎక్కడ లోపలికి వెళ్ళింది అనుకుంటా, కనిపించట్లేదు. అటు బీన్స్ హార్వెస్ట్ చేస్తుంది. నేనేం ఫ్లవర్ చూసేసి ఇంకా వచ్చేసాను అక్కడే టబ్ వదిలేసి. ప్లీజ్. ఇంకా ఇక్కడ మొక్కజొన్న మొక్కలు ఉండాలి. ఇదిగోండి, రెడ్ ఒకటి వైట్ ఒకటి రెండు ఉండాలి. చక్కగా మొక్కజొన్న తినేసి కాడలు కూడా తుంచి పడేసి వెళ్ళిపోయాయి. ఎందుకంటే నేను హార్వెస్ట్ చేస్తున్నప్పుడు మా సిస్టర్ వచ్చిందని చెప్పాను కదా, తను వచ్చి చిక్కుడుకాయలు కాకరకాయలు ఇవైతే హార్వెస్ట్ చేస్తుంది. ఇంకా వెతుకుతుంది ఏమైనా దొరుకుతాయని చెప్పేసి. బట్ నేను 2 డేస్ బ్యాకే ఆల్రెడీ హార్వెస్ట్ చేశాను ఇటు. సో ఎక్కడైనా ఒకటి రెండు నాకంటే కనిపించకుండా మిస్ అయ్యి ఉన్నవైతే హార్వెస్ట్కి ఉంటాయి. కాకర్లు మరీ చిన్నగా ఉన్నాయి ఇవి.
ఎటు నెట్ లోపలే ఉన్నావు కదా అని చెప్పేసి గోట్ మాన్యూర్ తీసుకొచ్చి ఇచ్చానండి మా అక్కయ్యకి. సో తను ఇప్పుడు గోట్ మాన్యూర్ అయితే ఇస్తుంది. ఇచ్చిన తర్వాత వెంటనే వాటరింగ్ చేయాలి. గోట్ మాన్యూర్ వేడి ఎక్కువ అండి. సో ఇవి ఇచ్చినప్పుడు ప్రతిసారి 2 times morning evening 2 times water పట్టాలి. లేదా కింద భూమిలో ఉంది కనుక ఎక్కువ వాటర్ పట్టినా కూడా సరిపోయింది డైలీ మార్నింగ్ వచ్చి. సో మేము డైలీ మార్నింగ్ పడుతున్నా, నిన్న పట్టలేదు ఎందుకంటే ఇదంతా కలుపు తీశాను. ఇంకా తడి ఉంటే కలుపు తీయడం కష్టం కదా. సో ఇదంతా కలుపు తీసేసి నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఎల్లో పూర్తిగా అయితే విచ్చుకుందండి. అయితే బ్లూ ఈరోజు విచ్చుకోదులే అనుకున్నాను, అయితే ఇది కూడా విచ్చుకుంటుంది స్లోగా. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం ఈ వాటర్ లిల్లీస్ రెండు కలర్స్ చూసి. ఇది కూడా పూర్తిగా విచ్చుకున్నాక మళ్ళీ చూపిస్తాను. నా ఆనందానికైతే ఈరోజు పట్టు పగ్గలు లేవండి, అంత హ్యాపీగా ఉంది నాకైతే. లోపల వచ్చిన కలుపు మొక్కలు ఇంకా హార్వెస్ట్లు అయిపోయిన మొక్కలన్నీ పీకేస్తూ ఉంటాం కదా, తీసుకొచ్చి ఇక్కడ కుప్పేస్తాము. అదంతా ఎండిపోయిన తర్వాత ఇది ఇలా కాలుస్తాం అనమాట. ఇది కాల్చినా కూడా మనకు వేస్ట్ కాదు కదా, ఈ బూడిద మళ్ళీ మనం మొక్కలకి యూజ్ చేయొచ్చు. చాలా బూడిద వచ్చింది, ఈ బూడిద మనకి పొటాష్ లాగా మళ్ళీ మొక్కలకి పనికొచ్చిద్ది. మొత్తం అయితే కాలిపోయింది. ఇంకా ఈ బూడిద అయితే మనం చక్కగా చల్లారిన తర్వాత మొక్కలకి వేసుకోవచ్చు. మరి ఇదండి ఈరోజు మన హార్వెస్ట్. గ్రీన్ బ్రింజల్ అండ్ ఇలా పర్పుల్ బ్రింజల్, తమ్మకాయలు, టమాటాలు, కాకరకాయలు అండ్ అలాగే పచ్చిమిర్చి, 3 రకాల చిక్కుళ్ళు. ఇదంతా హార్వెస్ట్ చేసాము, మాన్యూర్ ఇచ్చాము, వాటరింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా బయట ఒక కుంకుడుకాయల చెట్టు ఉంది. సో అక్కడ <laughs> కుంకుడుకాయలు రాల్చుకోవడానికి మా అక్క, మా బావగారు, మా వారు వెళ్ళారు. సో ఇక నేను కూడా అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోతాను వాళ్ళతో పాటు. ఇంకా వాటరింగ్ అయితే ఇలా పైపు వచ్చి మారుస్తూ మడుల్లో ఒక్కొక్క దాంట్లో పెడుతూ వెళ్తూ ఉంటాము. సో ఇదండి మరి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్ తప్పకుండా చెప్పండి. ఆ హార్వెస్ట్ కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.
కూరగాయలమ్మే పిల్ల, కూరగాయలమ్మే పిల్ల.